నమస్తే అండి తెలుగు ప్రజలకు, మరీ ముఖ్యంగా Nirmal నిరుద్యోగులకు నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా Nirmal ఉన్న యువతకు, Nirmal ఉన్న జర్నలిస్టులకు, Nirmal ఉన్న మేధావులకు, టీచర్లకు మేము ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం మీ అందరికీ చెప్తున్నా, ఈ Nirmal ను కాపాడుకోవాల్సిన ముఖ్య బాధ్యత మీ పైననే ఉంది. దొడ్డిదారిన బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీకి పెద్ద మొత్తంలో ప్రయత్నం జరుగుతుంది. అన్న మరి మా Nirmal కే ఎందుకు వచ్చినామంటే, Nirmal అనే పేరు నిర్మలమైనది. ఇక్కడ Nirmal అడవులు ఎంత నిర్మలమైనదో Nirmal మనుషులు కూడా అంతే నిర్మలమైన వాళ్ళు. కానీ చేన్లల్లో పురుగు పడ్డట్టు కొద్దిమంది అధికారులు అక్రమంగా డబ్బులు సంపాదించడానికి అలవాటు పడి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారు. మీకు ఈరోజు Nirmal ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ముఖ్య కారణం, గత ప్రభుత్వ పాలన నుండి ఖాళీగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ బ్యాక్లాగ్ పోస్టులను గుట్టు చప్పుడు కాకుండా Nirmal, నిజామాబాద్, మంచిర్యాల, జగిత్యాల, కామారెడ్డి ఇట్లా తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో వివిధ శాఖలలో దొడ్డిదారిన అక్రమదారిలో కొనుక్కొని ఉద్యోగాలు సంపాదిస్తున్న వారిపైన, అలాగే అక్రమంగా డబ్బులు తీసుకొని భర్తీ చేయాలని చూస్తున్న అధికారులపైన, అదేవిధంగా మధ్యవర్తులపైన నా పోరాటం. దీనివల్ల నిరుద్యోగులకు తీరని నష్టం జరుగుతుంది. గత సంవత్సరం నుండి హైదరాబాద్, నిజామాబాద్, కామారెడ్డి ఇలా తెలంగాణ వ్యాప్తంగా అన్ని చోట్ల ధర్నాలు చేయడం జరిగింది. దొడ్డిదారిన భర్తీలు ఆపేసారు మేము చేయడం వల్ల. మళ్ళీ సంవత్సరం తర్వాత అందరు మర్చిపోయారు అనుకొని అతి తొందరలో ఈ బ్యాక్లాగ్ అక్రమ నియామకాల భర్తీకి సిద్ధమయ్యారు అధికారులు. ఈ అక్రమ దొడ్డిదారి నియామకాలు ఆపకపోతే తెలంగాణ వ్యాప్తంగా Nirmal, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, కరీంనగర్, ఆదిలాబాద్, వరంగల్, సిద్దిపేట, మంచిర్యాల, జగిత్యాల ఇట్లా అనేక జిల్లాలలో అడ్డదారులలో నియామకాలు జరుగుతున్నట్టు మాకు సమాచారం వస్తుంది. ఈ నియామకాలు జరుగుతుంటే జరగకుండా చూస్తున్న నిరుద్యోగులకు న్యాయం చేయడానికి మేము ప్రయత్నిస్తుంటే ఈ ఉద్యమాన్ని విరమించుకోవాలని చాలామంది బెదిరింపులు చేస్తున్నారు. అదేవిధంగా మీకు డబ్బులు ఇస్తాం, మీకు కూడా కమిషన్లు ఇస్తామని చెప్పేసి ప్రలోభాలకు గురి చేస్తున్నారు. భయపెట్టినా భయపడం, భయపెట్టినా భయపడ్డా చచ్చిపోతాం, భయపడకుండా చచ్చిపోతాం. ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది. కాబట్టి Nirmal యువత, Nirmal నిరుద్యోగులారా, మీరు లైబ్రరీలలో పొద్దున లేచి నుంచి రాత్రి వరకు మీరు చదువుతున్నా కానీ మీకు జాబులు మెరిట్ వాళ్ళకి ఇవ్వకుండా అడ్డదారిలో అక్రమంగా జరిగే ఈ భర్తీని ఆపేంత వరకు నేను దేనికైనా సిద్ధమే. మీరు కూడా సిద్ధమా? నిరుద్యోగులారా, మీరు మేల్కొనకపోతే మీరేమో సీరియస్గా ప్రిపరేషన్లు ఉంటారు, వీళ్ళు సీరియస్గా అక్రమంగా అమ్ముకోవడానికి మరి దుర్మార్గులు దుర్మార్గంగా జాబుల నుంచి వచ్చే శాలరీ సరిపోదన్నట్టు లక్షలు లక్షలు తీసుకుంటూ ఇంకా ఇంకా డబ్బులు, ఇంకా డబ్బులు కావాలి. మేము అడుగుతున్నామండి, మీ అధికారులు, మీ ఆర్మీ జవాన్లు కూడా, బిఎస్ఎఫ్ జవాన్లు కూడా బార్డర్లో మీ లెక్క చైనాకో పాకిస్తాన్ వాడికో అమ్ముడు పోతే ఆ టెర్రరిస్టులు వచ్చి అణుబాంబులు వేసి అందరినీ చంపేస్తారు. మరి ఆర్మీ అధికారులు, బిఎస్ఎఫ్ అధికారులు అంత నిజాయితీగా ఉంటే మీకేం రోగం, మీకేం పోయే కాలం? అట్లాంటి అవినీతి సొమ్ము మీ కొడుకులకు కూతుర్లకు మంచి జరుగుతుందా? మీకు దమ్ముంటే జాబుకు రిజైన్ చేసి వేరే రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకోండి. పేనుకు పెత్తనం ఇస్తే నెత్తంత కొరిగినట్టు మీకు జాబులు ఇస్తే మరి అప్పుడు మీ జాబులు కూడా వేరే వాడు కొనుక్కుంటే మీకు జాబులు వచ్చేదా అని నేను విద్యుత్ శాఖలు ఉన్న అధికారులకు, మున్సిపల్ శాఖలు ఉన్న అధికారులకు, ఇరిగేషన్ శాఖలు ఉన్న అధికారులకు, అదేవిధంగా రెవెన్యూ శాఖలు ఉన్న అధికారులకు నేను అడుగుతున్నా. ఇప్పటికైనా దీనిపై ప్రభుత్వమే తక్షణమే ఎంక్వైరీ చేసి ఈ అక్రమాలు పాల్పడుతున్న అధికారులపై, మధ్యవర్తులపై, దొడ్డిదారిలో ఉద్యోగంలో చేరాలని ప్రయత్నిస్తున్న అభ్యర్థులపై తగిన చర్యలు తీసుకోవాలని, చట్టపరంగా శిక్షించాలని నా యొక్క మనవి.
నమస్తే అండి తెలుగు ప్రజలకు, మరి ముఖ్యంగా Nirmal నిరుద్యోగులందరికీ నమస్తే. మనము అందరం సంతోషంగా ఉండాలంటే ఒక్కటే అండి, అవినీతి లేని సమాజం ఉన్న రోజే మనం అందరం హ్యాపీగా ఉంటాం. మీరు లైబ్రరీలో ఎందుకు చదువుతున్నారు? మెరిట్ స్టూడెంట్లకు జాబులు రావాలని చదువుతున్నారు కదా. కానీ తెలంగాణలో మళ్ళీ దొడ్డిదారిలో బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీకి ప్రయత్నం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈరోజు నిర్మల్లో గత సంవత్సరం కూడా, గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మున్సిపల్ శాఖలోనే ఏకంగా 44 ఉద్యోగాలు అమ్ముకున్నట్టు మనకు సమాచారం ఉంది. అది TV9లో అన్నిట్లలో వచ్చింది. ఇప్పుడు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీలకు రావాల్సిన బ్యాక్లాగ్ ఉద్యోగాలు గుట్టు చప్పుడు కాకుండా విద్యుత్ శాఖలో, మున్సిపల్ శాఖలో, ఇరిగేషన్ శాఖలో, రెవెన్యూ శాఖలో లక్షల్లో డబ్బులు తీసుకొని అమ్మాలని ట్రై చేస్తారు. కానీ వీళ్ళు ఎలిజిబుల్ రావాల్సింది Nirmal నిరుద్యోగులకు నిర్మల్లో. కానీ నిర్మల్లో కానీ, నిజామాబాద్లో కానీ, మంచిర్యాలలో కానీ, జగిత్యాలలో కానీ, కామారెడ్డిలో పెద్ద మొత్తంలో జాబులు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి గత సంవత్సరం కూడా మేము ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది రాష్ట్రంలో. అప్పుడు భయపడి ఆపేసారు. మళ్ళీ సంవత్సరం తర్వాత నిరుద్యోగులకు అన్యాయం చేద్దామని నిరుద్యోగులకు అన్యాయం చేసి లక్షలలో డబ్బులు సంపాదించుకోవడానికి బంధు ప్రీతితోనో లేకపోతే వాళ్ళకి తెలిసిన వాళ్ళకో డబ్బులకు అమ్ముకుంటున్నారు. అది తెలిసి మేము నిర్మల్కి రావడం జరిగింది. నిర్మల్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు చెప్తున్న నిరుద్యోగుల సాక్షిగా, Nirmal నిరుద్యోగుల సాక్షిగా, ఎవరైతే అధికారులు డబ్బులు తీసుకొని జాబులు అమ్మాలనుకుంటే వాళ్ళ భరతం పడతాం. ఎవడైతే బ్రోకర్లు ఎవరైతే బ్రోకర్లు మధ్యవర్తిగా పని చేతగా నెదవలు కొందరు అక్రమంగా డబ్బులకు అలవాటు పడి మెరిట్ స్టూడెంట్లకు జాబులు రాకుండా బ్రోకర్లు డబ్బుల కోసమే మెరిట్ లేని వాళ్లకు, చదువు రాని వాళ్లకు జాబులు పెట్టిస్తున్నారు. కాబట్టి ఆ బ్రోకర్లను వెంటనే అరెస్ట్ చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మేము ఎవరైతే జాబులు కొనాలని ప్రయత్నం చేస్తున్నారో అభ్యర్థులు, వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీరు ఎన్ని డబ్బులు పెట్టి కొన్నా మీ జాబులు మీకే పీయడం పక్కా. కాబట్టి జాబు పోతుంది, డబ్బులు పోతాయి. ముందస్తుగా హెచ్చరించడానికి Nirmal కు వచ్చిన Nirmal లో అభ్యర్థులు ఎవరన్నా జాబులు కొనాలని చూసినా మున్సిపల్ శాఖలో కానీ, రెవెన్యూ శాఖలో కానీ, ఇరిగేషన్ శాఖలో కానీ, రెవెన్యూ శాఖలో కానీ ఎవరు కొనాలని చూసినా విరమించుకోవాలని కోరుతూ ప్రభుత్వం వెంటనే ఈ అక్రమాలకు పాల్పడుతున్న అధికారులను, అక్రమాలకు పాల్పడుతున్న బ్రోకర్లను, అక్రమంగా జాబు కొనాలనుకుంటున్న అభ్యర్థులను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని కోరుకుంటూ జై తెలంగాణ.
ఖబర్దార్ అక్రమ అధికారులారా, ఖబర్దార్ అక్రమ అధికారులారా, ఖబర్దార్ అక్రమ అధికారులారా,
ఖబర్దార్, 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 ఖబర్దార్. బ్యాక్లాగ్ ఉద్యోగాలు అక్రమంగా భర్తీ చేయడాన్ని వెంటనే బ్యాక్లాగ్ ఉద్యోగాలను అక్రమంగా నింపాలనుకుంటున్న ప్రయత్నం వెంటనే
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. ఖబర్దార్ అక్రమ అధికారులారా,
బ్యాక్లాగ్ ఉద్యోగాలు అక్రమంగా భర్తీ చేయడాన్ని వెంటనే బ్యాక్లాగ్ ఉద్యోగాలను అక్రమంగా నింపాలనుకుంటున్న ప్రయత్నం వెంటనే
ఆపాలి, ఆపాలి. ఆపాలి, ఆపాలి. నాయకత్వం, నాయకత్వం.
ఏ కష్టం వచ్చినా.